ఫ్రెండ్స్, ఇప్పుడైన వార్త, హైదరాబాద్ ఒక ప్రముఖ హోటల్లో దారుణం, మిగిలిన చట్నీతో అయితే కనుక ఇదేం పనిరా బాబు అంటున్న నెటిజన్లు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. హైదరాబాద్లోని ఒక హోటల్లో దారుణం చోటు చేసుకుంది. వివరాలు చూస్తే, హోటళ్లలో కస్టమర్లకు ఇచ్చిన చట్నీలు మిగిలితే వాటిని మళ్ళీ మరుసటి రోజు కోసం వాడుతున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే సోషల్ మీడియా వేదికగా ఒక వీడియో వైరల్ అవుతోంది. హైదరాబాద్లోని బేగంపేటలోని మెజ్బాన్ హోటల్లో కస్టమర్ మిగిల్చిన గ్రీన్ చట్నీ, టొమాటో సాస్ మళ్ళీ ఒక బౌల్లో వేసి మరుసటి రోజుకు వాడుతున్నారని మ్యూజిక్ ఆఫ్ అరుణ్ అనే నెటిజన్ సోషల్ మీడియా వేదికగా వీడియో అయితే పోస్ట్ చేశారు. ప్రస్తుతం వీడియో అయితే వైరల్ అవుతోంది. ఈ వివరాలు చూస్తే, వీడియోలోని రెస్టారెంట్ సిబ్బంది మిగిలిపోయిన టమాటో సాస్ని వేరే బౌల్లోకి వేస్తున్నారు. దీనిపై ఆ నెటిజన్ మరింత వివరణిస్తూ, వేరే రెస్టారెంట్లో ఇలాగే చేస్తారేమో మనకి తెలీదు, చట్నీస్లో చట్నీలు రిఫిల్ చేసి తెస్తారు, అది మన కోసం ఫ్రెష్గా కడిగి తెస్తారని లేదు కదా, అలాగే ఇది అని సరిపెట్టుకోవడమే. అయితే ఇక్కడ మన కళ్ళ ముందే చేసేస్తున్నారు, అది ప్రత్యేక వ్యత్యాసం అని నెటిజన్ పేర్కొన్నారు. దాదాపుగా అంటే ఈ ఒక్క హోటలే కాదు, దాదాపుగా ప్రతి రెస్టారెంట్లో ఇదే పరిస్థితి అని నెటిజన్స్ అయితే కామెంట్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే జీహెచ్ఎంసీకి ట్విట్టర్ వేదికగా ట్యాగ్ చేయగా జీహెచ్ఎంసీ అయితే స్పందించింది. జీహెచ్ఎంసీ అసిస్టెంట్ ఫుడ్ కంట్రోల్ త్వరగా సమస్యను అయితే పరిష్కరిస్తుందని అయితే తెలిపింది. అయితే ఇక్కడ వీడియో కూడా ఉంది, కాకపోతే కొన్ని కాపీరైట్స్ వల్ల అయితే వీడియో ప్లే చేయలేకపోతున్నాం. మిగిలిన చట్నీని అయితే కనుక ఈ మళ్ళీ తిరిగి బౌల్స్లో అయితే ఇక్కడికి వేసి మళ్ళీ ఫ్రెష్గా అయితే కనుక కస్టమర్లకు సర్వ్ చేస్తున్నారని ఆయన అయితే వీడియోతో సహా పెట్టి కామెంట్ చేశారు. సో ఇది పరిస్థితి. అంటే ఒక్క హోటల్ అనే కాదు, చాలా హోటల్స్లో ఇలాగే జరుగుతుందని అయితే ఆయన కామెంట్ చేస్తున్నారు. అంటే మన కళ్ళ ముందు ఇది మన కళ్ళ ముందే చేస్తున్నారు, మిగిలిన చోట్ల మనం చూడం కదా అని అయితే ఆయన చెప్పడం జరిగింది.